నమస్కారం ఏదో ప్రచార పేరెంట్ లేదండి విజయ పేరి లాగా ఉంది నాకైతే ఇవాళ నేను ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు ఒక మామగారికి అల్లులాగా రాలేదు ఒక సేనానికి సైనికులాగా సైనికుల్లా వచ్చాను ఆ శ్రేనా కోసం సైనికులా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే పదకొండు ఏం చేస్తారు గిపోవాలి ఏంపోవాలి ఓట మోగిపోవాలి ఓట మోగిపోయి ఫ్యాన్ ఆగిపోవాలి ఆ పస్త అయితే మీరు చూపించారబ్బా ఏమీ చేయకుండానే మామగారు మీకోసం నిలబడ్డారు మీరు ఒక్కసారి ఒక్కసారి మీ కడప దాటి వచ్చి మీ ఓటు వేయండి రాజు క్లాసుకి ఓటు వేయండి మీ కోసం నిలబడతాను ఆయనతో ఆయన కంటే ముందర మేము ఉంటాం మీరు ఉంటారా నిలబడలా అనుపంగా ఉంటుంటే మీరందరూ ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసి పెరిగి మన ఓటు కూటమి కూటమికే మన సపోర్టు బ్యాలెట్ నంబర్ ఫోర్ మనకు ఓటు బుద్ధి అయ్యాలి థ్యాంక్ యూ